నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. అక్రమ మదర్సాకు అధికారులు అనుమతులు లేవంటూనే అక్కడి నుండి తొలగించడానికి ఉన్న అడ్డంకులు, దాని వెనుక ఉన్న మతలబు చెప్పాలని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో బాలాపూర్ సుల్తాన్పూర్ మదర్సా వద్ద నిరసన దీక్ష చేపట్టారు. అక్రమ మదర్సాపై బాలాపూర్ ఎంఆర్ఓకి, మున్సిపల్ కమిషనర్కి, ఎడ్యుకేషన్ అధికారులకి, పోలీస్ అధికారులకి, కలెక్టర్కి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మహేశ్వరం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్. మహిళలపై అక్రమంగా మదర్సాలు శిక్షణ పొందుతున్న యువకులు ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. సెప్టెంబర్ వరకు అక్రమ మదర్సాను ఖాళీ చేయిస్తామని మహేశ్వరం ఏసీపీ జానకిరెడ్డి ఇచ్చిన హామీ మేరకు దీక్ష విరమించినట్లు అందెల శ్రీరాములు తెలిపారు. సెప్టెంబర్ లోపు మదర్సాను తొలగించకుంటే మా పని మేము చేసుకోవాల్సి వస్తోందని హెచ్చరించారు.
అదే అంటున్నా, మా కోసం వచ్చిరా దొంగల కోసం వచ్చిరా? మన లేడీస్.
కొట్టడానికి వీళ్ళందరూ
మైక్ ఉంది కావు సార్, మేము ఇక్కడ ఉంటలే, మేము ఇండియన్స్, మేము హిందువులం కాదు.
ఏ ఒక్క మాట కాదు, మీరు వాక్బోర్డ్లో కంప్లైంట్ ఇస్తే ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటున్నారు. మేము మా ఆయన ప్రైవేట్ జాబ్ అండి, ఫార్మర్ కంపెనీలో చేస్తాడు. నెలకి యాభై వేలు వస్తాయి. ఈఎంఐ కట్టుకుంటా మేము ఇల్లు తీసుకున్నాం, బ్యాంక్ లోన్ తీసుకున్నాం. వన్ ఇయర్ అవుతుంది. మేము ఎక్కువ తక్కువ మాటలు అంటే వాక్బోర్డ్లో కంప్లైంట్ ఇస్తే ఇల్లు నుంచి వెళ్ళేయాలి, వెళ్ళిపోవాలి, కూల కొడతాం ఇల్లు అనేసి. అందులో ఉన్న పెద్ద అతను ఇంకొక ముస్లిం అతను, వాళ్ళ పేరు మాకు తెలియదు. కంప్లైంట్ ఇచ్చిర్రు అందరు. మేము ఈ కాలనీ అంతా వెళ్ళి అందరినీ మేము ఇక్కడ ఉన్న అందరినీ
నువ్వు గట్టిగా మాట్లాడుతున్నారని మీరు ఇంతమందిని పిలిపిస్తే ఏంటి అర్థం అసలు?
ఫస్ట్ రెండు మైకులు ఉన్నాయి సార్. కంప్లైంట్ ఇచ్చిర్రా? కంప్లైంట్ ఇచ్చి వచ్చినాక రెండు మైకులు ఎక్కువ పెట్టారు.
నాలుగు మైకులు మీద
పదిహేను రోజులు పని చేసిర్రు, పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రెండు మైకులు ఎక్కువ ఇప్పుడు నాలుగు మైకులు అయినాయి.
రెండు పోయి నాలుగు అయినాయి అప్పుడు.
ఇన్ని రోజులు వాళ్ళు లొల్లి పెడుతుంటే ఒక్కరు లేరు సార్. ఇప్పుడు గంట ఇప్పుడు గంటన్నర రెండు గంటలు అవుతుంది వీళ్ళు వచ్చి. ఇంత ఇంతమంది ఎవరిని ఇచ్చేయడానికి సార్ చెప్పండి మీరు?
ఇంతమందిని పిలిపిస్తే ఏంటి అసలు అర్థం అసలు?
ముస్లిం సపోర్ట్ చేయడానికి ఇంకేం,
ముస్లిం సపోర్ట్ చేయడానికి
ఇప్పుడు మనం
అంతేగా, వాళ్ళకి సపోర్ట్
కనిపిస్తుంది మాకు.
మీ ఊరోళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తే ఇప్పుడు మన ఇంతకు వేరే వచ్చి పెత్తనం చేస్తే
చేయడానికి.
న్యాయం అడిగితే తప్పు.
మనం ఎట్లా ఊరుకోవాలి సార్?
మన హిందువులకు న్యాయం అడిగే అధికారం లేదు.
ఆయన వచ్చి చెప్పినా కూడా కాల్ చేయట్లేదు అసలు. అతన్ని కూడా బెదిరిస్తున్నారు, నువ్వేం చేస్తావు చేసుకోపో.
ఇక్కడ ఏముంది సార్? న్యాయం అడిగితే ఇట్లా అందరిని పట్టుకొచ్చి కొట్టిద్దామనే ప్లాన్ ఉంది. ఇంకేముందా?
సార్ ప్రతిసారి ఇలా సార్ పోస్తున్నారు.
మీరు పరిష్కారం చేయండి సార్. మరి మేము కొట్లాడడానికి రాలేదు, మాకు మాకు కావాలి పరిష్కారం. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ మూడు నెలల కింద మీరు అందరూ వచ్చి మాట్లాడారు. మూడు నెలల కింద.
మదరసా పెట్టడం తీసేయడం అనేది కేవలం ఒక పోలీస్ స్టేషన్ ఒక ఇన్స్పెక్టర్ చేతిలో మాత్రమే ఉండకుండా కలెక్టర్ చేతిలో, ఆర్డీఓ చేతిలో, రెవెన్యూ వాళ్ళ చేతిలో కూడా ఉంది. మీరు కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ ఒకటి మీరు తీసుకురండి. రెండోది ఏంటంటే మీ యొక్క భావాలను మేము అర్థం చేసుకుంటాం. ఇప్పుడు మా అన్న అన్నంత మాత్రాన అంటే ఆయన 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 గడపారి తెస్తా అంటే తప్పలేదు కానీ సంపాదించింది కానీ ఇప్పుడు శ్రీరామన్న అంటుంటాడు, మేము పడుతుంటాం, ఇది నడుస్తూనే ఉంటుంది. కానీ విషయం ఏంటంటే దీని పరిష్కారంగా ఏం చేద్దామంటే ఇప్పుడున్న పరిస్థితిలో మీరు ఇంతమంది లీడర్లు, ఇంత పెద్ద లీడర్లు వచ్చినప్పుడు దీనికి కూడా ఒక సొల్యూషన్ జరగాలి. కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కూడా ఒక ఐదారు మందిని పిలిపిద్దాం. ఏంద్ర బాబు ఇట్లా లోకల్లో ఉండి ఇంతమంది హిందువులు ఉన్నప్పుడు నీ ఒక మస్జిద్ని తీసి బర్లకోటం పోయి లాస్ట్ పోయి మదర్ మదర్సా వచ్చేసి డైలీ పిల్లలు ఇంతమంది ఇంత పోతుంటే శుక్రవారం కాగానే మీ ఇష్టం ఉన్నట్టుగా రోడ్డు బ్లాక్ చేస్తుంటే ఇంతమందికి ఇది ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతుందా లేదా? అయ్యే క్రమంలో మీరు ఏం చర్యలు తీసుకుందాం, ఏం చేద్దాం అనేది మాట్లాడదాం. ఇది ఒక ఒక రకం. రెండో పరిస్థితి ఏంది, మన ఆర్డీఓ గారితోటికి కలెక్టర్ గారితోటికి పర్సనల్గా కూడా మనం వెళ్ళి మరి ఏందబ్బా నోటీస్ ఇచ్చారు చేసిర్రు, వీళ్ళైతే రోజు పబ్లిక్ అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆడోళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ దీని నుంచి న్యూస్ ఎందుకండి మనం అడుగుదాం, అన్ని సమష్టిగా ఒక రోజు అనకుండా ఈ రోజు ఒక అడుగు ముందలకేసి ఇంతింత ముందరకు పోయి దాని సొల్యూషన్ తీసుకొచ్చే ప్రకారం చేద్దాం. కానీ ఇట్లే కూర్చోవడం, మనం ఏదో చేసి ఆవేశంగా చేసుకునే చర్యలు కూడా కరెక్ట్ కాదు కదా. ఇది ఈ రోజు మదర్సా అన్నప్పుడే పోలీస్ కాదు, రేపు గుడి ఉన్నప్పుడు కూడా మేము అట్లే ముందరకు వస్తాం కదా. చూస్తూ అయితే ఊరికే కూర్చోగా.
రాఘవేంద్ర రెడ్డి గారు
ఇక నువ్వు చెప్పన్నా.
ఇక్కడ ఉన్న మహిళలను ఏ విధంగా ఇబ్బంది పెడతారో మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న సిఐలే తెలుసు. ఈ రోజు మేము కూలగొట్టమని మేము చెప్తలేము, ఖాళీ చేయమని చెప్పినాం. ఏదో రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఉన్న రోహింగ్యా పిల్లలు వచ్చి ఉంటారు. వాళ్ళకి మన దేశం మీద దేశం మీద తీపిస్తాం బైసాబ్ అంటే మేము విరమించుకొని లేదు, దాన్ని స్టెప్ బై స్టెప్ నాచుకుంటూ పోతాం. ఇంతకుముందు చెప్పిన ఏసీ పోయిండు, ఇప్పుడు ఏసీపీ పోతాడు, నువ్వు పోతావు, రేపు పొద్దున ఈడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటే ఈడ దాన్ని కూలగొట్టేంత వరకు ఇక్కడ కూర్చొని పక్క హిందూ సోదరులు మొత్తం మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ ఉన్నోళ్ళు తెలంగాణ ప్రాంతం వైజ్గా ఇటు పిలుపునిస్తా. ఇప్పుడు దాన్ని కూలగొట్టేంత వరకు ఇడికి వెళ్ళిపోదు. మీరు లేదు దీనికి టైం బాండ్ పెట్టి ఈ టైం వరకు నేను కాల్ చేపిస్తాను అని చెప్పు, నేను ఇడికి వెళ్ళిపోతాను. ఈ రెండింటిలో నువ్వే డిసైడ్ చెప్పు. ఎందుకంటే ఏసీపీ గారు వచ్చి చెప్పినారు, మీరు అందరూ వచ్చి కలిసి చెప్పొచ్చు. నేను కలెక్టర్తో మాట్లాడి చెప్పిస్తాను. మూడు నెలల వరకు మీరు సపోర్ట్ అడుగుకోరు. రెండు మైకులు ఇచ్చి నాలుగు మైకులు చేసారు. రేపు పొద్దున దానికి ఇల్లీగల్ పర్మిషన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు నువ్వు ఇల్లీగల్ లేదని చెప్తున్నావు, రేపు లీగల్ ఉందని ఇంకో ఆయన వచ్చి ఇచ్చేస్తాడు. మేము అప్పుడు ఇంకా దీన్ని మోసపోవాల్సిన మాకు అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఆడపడుచులు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈ సీసీ కెమెరాలు పెట్టి ఆ ఇండ్లలో ఏం చేస్తారు ఆడపిల్లలు చూ చూస్తారు. ఈడ ఈడ బొడ్రాయికి ఏమవుతుంది మీ అందరు తెలుసు. ఆ వీడియోలు ఉన్నాయి. ఇక్కడ చదువుతారు, ఇక్కడ ఇక్కడ వచ్చి ఉంటారు, ఈ మదర్సాలో చేసుకుంటారు రోహింగ్యా పిల్లలు. మన దేశపోలు కాదు, మీకు తెలుసు మాకు తెలుసు. వాళ్ళని ఎప్పటి వరకు కాల్ చేస్తారో చెప్పండి.
మున్సిపాలిటీలో ఒక గరీబోడు ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లీగల్ అంటే జేసీబీలు వచ్చి గులగొడుతుంది సార్ కమిషనర్. అది ఇల్లీగల్ అయినప్పుడు ఎందుకు వస్తున్నారు కమిషనర్కి? ఆయనకు అధికారం ఉంది కదా గులగొట్టడానికి.
మీరే ఇల్లీగల్ అంటారు.
నాలుగు సార్లు ఇచ్చిన కంప్లైంట్.
మీ అధికారులను పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని వచ్చి గులగొడుతున్నారు గరీబోడు ఇల్లు కట్టుకుంటే ఇల్లీగల్ అని చెప్పేసి. మరి ఇప్పుడు దానికి ఇల్లీగల్ అని నోటీస్ ఇచ్చిరని మీరే చెప్తుర్రు. మరి కమిషనర్ నిలబెట్టి మీరు నిలబడి గులగొట్టచ్చు కదా సార్. అరే ఇల్లీగల్ అని notice ఇచ్చారు సార్, ఎన్ని రోజులకు ఇచ్చారు?
Sir, building illegal sir, building permission లేదు.
ఇక్కడ ఇల్లీగల్ ఉందని మీ అందరు చెప్పారు. దీన్ని ఆల్ డిపార్ట్మెంట్ చెప్తుంది ఇల్లీగల్ ఉందని. ఎందుకు నాకెందుకు?
ఆ పిల్లల్ని ఇది ఏంటి మీరు చెప్పినది మీకు అన్నీ ఇస్తాము. సేమ్ టైం మా వైపు నుంచి కూడా మీరు టైం అడుగుతున్నారు, మీరు మేము కలిసి ప్రయత్నం చేద్దాం. మేము లెటర్ రాసినామంటే ఉద్దేశమే దీని మీద యాక్షన్ తీసుకోమని. దీన్ని మీరు ఇక్కడ ఉంచమనో ఇంకొకటని మేము అనలే. ఈ ఇట్లా ఉంది, మీరు లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకోమని మేము రాసినాము. దాని గురించి మీరు టైం అడుగుతారు కదా, మేము అన్ని డిపార్ట్మెంట్ తోటి మాట్లాడతాము. మాట్లాడి వీలైనంత త్వరగా, అంటే వీలైనంత త్వరగా అంటే మ్యాక్సిమం అంటే సెప్టెంబర్ నెలలో దీనికి పూర్తిగా పరిష్కారం, అంటే శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా మేము మేము హండ్రెడ్ పర్సెంట్ మీ తరఫున మేము కొట్లాడతాం, మేము ముందు నుండి చేస్తాం. ఇంకా మీరు నేను ఇంకేమన్నా అడిగితే చెప్పిన దానికి నేను సమాధానం చెప్తాను. అంతే.
ఫస్ట్ ఆ టెర్రరిస్ట్ బయటకు పంపండి, తర్వాత అది.
ఎవరు మాట్లాడకండి మధ్యలో.
ఒకటే నేను చెప్తున్నా, దీనికి మామూలు పరిష్కారం కాదు, శాశ్వత పరిష్కారం సెప్టెంబర్ నెలలో అవుతుంది. నేను మీ మేము ఏ విధంగా పేపర్ మీద ఇచ్చినామో ఆ పేపర్ మీద ఇచ్చిన రిప్రజెంటేషన్.
అన్న అన్న,
ఇక మీ ఇప్పుడు మీ మీరు మీరు ఎక్కడ ఎక్కడన్నా లేదు లేదన్నా మీరు ఇట్లా ఉంది ఇట్లా ఉంది మీరు ఈ పని కూడా చేయండి అంటే కూడా చట్ట ప్రకారం ఏదైతే ఉంటుందో ప్రతి పని చేస్తానికి మేము సిద్ధంగా ఉంటాం.
అన్న మీరు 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 మిమ్మల్ని మీ చేతారా గులగొట్టమంటలేను, మీ చేతులారా తీసేయమంటలేను, మీ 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 చేతులారా తీసేయమంటలేను. వాళ్ళని ఇల్లీగల్గా ఉన్న విషయం అందరికీ తెలుసు. ఒక చిన్న విషయం సార్, ఇల్లీగల్ ఉన్న విషయం మేము తెలుసు. వాళ్ళని పంపించే బాధ్యత తీసుకోండి. మీరు శాశ్వతంగా తీసేయకపోతే గతంలో చేవెళ్ళు ఏ విధంగా అయిందో, ఏదే విధంగా అయిందో దాన్ని ఏ మాత్రం నేనే ఓపెన్ చెప్తాను, రికార్డ్ అవుతుంది కదా.
ఇప్పుడు మేము అనేది ఇప్పుడు మే మేము అనేది ఏంటంటే దానికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది.
నేల మట్టం చేయడం నా నా కర్తవ్యం. నేను చెప్తున్నా, నేల మట్టం చేయడం నా కర్తవ్యం.
చెప్తే డైరెక్ట్ తీసే పోలీస్ తీసేయరు. మీరు అర్థం చేసుకోవాలి. పోలీస్ పోలీస్ పోలీసు రక్షణ కల్పించి పోలీసు రక్షణ కల్పించి తీపించటమే పోలీసు బాధ్యత, తీయటం కాదు.
సిఐ గారు
మీరు కూడా అర్థం చేసుకోవాలి.
ఫిర్యాదు ఇచ్చినాం, కమిషనర్ గారికి ఇచ్చినాం, సిఐ గారికి ఇచ్చినాం, ఎండిఓకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చినాం, ఎండిఓ గారికి ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చినాము. ఈ రోహింగ్యాలను పంపిమని కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఇవన్నీ కంప్లైంట్ ప్రతి ఒక్కరికి ఇచ్చినాం. అన్నీ మీ కాపీలు కావాలంటే పంపిస్తాను, ప్రతి కాపీ ఉంది. దాన్ని సెప్టెంబర్ ఒక టైం అడిగిన టైం మీకు కేటాయిస్తుంది.